సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
కోదాడ పట్టణంలోని కే ఆర్ ఆర్ జూనియర్ కళాశాలలో కెరియర్ గైడెన్స్ పై విద్యార్థులకు మోటివేషన్ చేస్తున్న జిల్లా కలెక్టర్ తేజస్ నంద్ లాల్ పవార్.
వచ్చి మీకు అందరూ ఏం చేయాలంటారు? మంచి చదవాలంటారు, అవునా కాదా? మేము వచ్చిన తర్వాత ఫస్ట్ ఏం అడిగాము? ఎలా ఉన్నారు, చదువు ఎట్లా ఉంది, రిజల్ట్ బాగున్నాయా లేదా? అందరు చదువు గురించి మాట్లాడుతూ ఉన్నారు. మంచిగా చదవాలి, ఎక్కువసేపు చదవాలి, క్లాస్లో ఫోకస్ చేయాలి, మంచి చదివితేనే బాగుంటుంది, అవునా కాదా? కానీ ఎందుకు చదవాలి? ఆ అంశం రిలేటెడ్ మీరు ఎప్పుడైనా ఆలోచన చేశారా? Why we should study well? చదువు ముఖ్యం ఎందుకు? ఫస్ట్ ఇయర్ కావచ్చు, సెకండ్ ఇయర్ కావచ్చు, ఎవరైనా. అంటే ఇది వన్ వే లెక్చర్ కాదు, ఉపన్యాసం కాదు. It will be an interacting session, interactive session. మంచి చదవాలి అందరు అంటారు, అందరూ ఒప్పుకుంటారు దానికి. ఎందుకు చదవాలి? ఒకరు ఒకరు చేతులు లేపి చెప్పండి. ఆ, ఒకరు మీరు చెప్పారు, ఏది ఫ్యూచర్ బాగుండాలి. Okay, right, very good. ఇంకా నాలెడ్జ్ రావాలి, ఎవరన్నారు? Very nice, okay. ఇంకా
To achieve something.
to achieve something, very nice. ఇంకా ఎస్, చదివితే సమాజంలో ఒక స్థానం ఉన్నది, వెరీ నైస్, ఆయన కూడా చెప్పారు. ఓకే, ఇంకా బయట ఉన్న వాళ్ళు ఎందుకు చదవాలి? వచ్చి మీకు అందరూ ఏం చేయాలంటారు? మంచి చదవాలంటారు, అవునా కాదా? మేము వచ్చిన తర్వాత ఫస్ట్ ఏం అడిగాము? ఎలా ఉన్నారు, చదువు ఎట్లా ఉంది, రిజల్ట్ బాగున్నాయా లేదా? అందరు చదువు గురించి మాట్లాడుతూ ఉన్నారు. మంచిగా చదవాలి, ఎక్కువసేపు చదవాలి, క్లాస్లో ఫోకస్ చేయాలి, మంచి చదివితేనే బాగుంటుంది, అవునా కాదా? కానీ ఎందుకు చదవాలి? ఆ అంశం రిలేటెడ్ మీరు ఎప్పుడైనా ఆలోచన చేశారా? Why we should study well? చదువు ముఖ్యం ఎందుకు? ఫస్ట్ ఇయర్ కావచ్చు, సెకండ్ ఇయర్ కావచ్చు, ఎవరైనా. అంటే ఇది వన్ వే లెక్చర్ కాదు, ఉపన్యాసం కాదు. It will be an interacting session, interactive session. మంచి చదవాలి అందరు అంటారు, అందరూ ఒప్పుకుంటారు దానికి. ఎందుకు చదవాలి? ఒకరు ఒకరు చేతులు లేపి చెప్పండి. ఆ, ఒకరు మీరు చెప్పారు, ఏది ఫ్యూచర్ బాగుండాలి. ఓకే, రైట్, వెరీ గుడ్. ఇంకా నాలెడ్జ్ రావాలి, ఎవరన్నారు? Very nice, okay. ఇంకా
To achieve something.
to achieve something, very nice. ఇంకా ఎస్, చదివితే సమాజంలో ఒక స్థానం ఉన్నది, వెరీ నైస్, ఆయన కూడా చెప్పారు. ఓకే, ఇంకా.